Vasuki పేరు చెప్పగానే క్షీరసాగర మథనం గుర్తుకు వస్తుంది. అమృతం కోసం పాల సముద్రాన్ని చిలకడానికి దేవతలు, రాక్షసులు సిద్ధమయ్యారు. కవ్వంగా మందగిరిని, తాడుగా వాసుకిని ఉపయోగించారు. vasuki ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఈ చిత్రం కళ్ళ ముందు కదులుతుంది. ఇంతకీ పురాణాల్లో చెప్పుకునే ఆ పాము భూమిపై సంచరించిందా? మరి గుజరాత్లో శాస్త్రవేత్తలకు లభించిన ఆ పాము శిలాజాలకు దానికి సంబంధం ఏంటి? అసలు దానికి vasuki అన్న పేరు ఎందుకు పెట్టారు? దానిని vasuki ఇండికస్ అని ఎందుకు పిలుస్తున్నారో తెలుసుకుందాం. 4.7 కోట్ల ఏళ్ళు, 1000 కేజీల బరువు, 50 అడుగుల పొడవు. ఇది గుజరాత్లో శాస్త్రవేత్తలకు లభించిన అతిపెద్ద పాముకు సంబంధించిన శిలాజాలు చెప్పే కథ. ఇంత పెద్ద పామా అని ఆశ్చర్యపోవసరం లేదు. ఎందుకంటే ఆ కాలంలో ఇంత భారీ సైజు ఉన్న పాములు సంచరించేవి అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ కాలానికి అనకొండ ఎలాగనో ఆ కాలానికి ఆ జీవి అలాగే ఉండేది. ఇది ఇంత భారీగా ఉండబట్టే దీనికి vasuki అని శాస్త్రవేత్తలు పేరు పెట్టారు. ఈ పేరుకు ఉన్న పౌరాణిక ప్రాశస్త్యం వల్ల అందరి దృష్టి ఇప్పుడు దీనిపై పడింది. ఈ పాము విషయంలో ఇప్పుడు బయటకు వచ్చి ఉండవచ్చు, కానీ దీని శిలాజాలు మాత్రం గుజరాత్లోని ఓ బొగ్గు గనిలో ప్రొఫెసర్ సునీల్ వాజ్పేయికి 2005లోనే లభ్యమయ్యాయి. అప్పట్లో దానిపై పరిశోధనలు చేశారు. అవన్నీ పెద్ద ఆకారంలో ఉన్న మొసలికి చెందినవిగా భావించారు. తర్వాత వేరే వాటి కోసం పరిశోధనలు చేపట్టడంతో ఈ పాముకు సంబంధించిన పరిశోధనను బ్రేక్ పడింది. అప్పటి నుంచి ఆ ఆధారాలన్నీ ల్యాబ్లోనే ఉండిపోయాయి. కానీ ఆ తర్వాత రూర్కీ ఐఐటి శాస్త్రవేత్తలు దీనిపై ఫోకస్ పెట్టారు. అలా దేబ్జిత్ దత్తా అనే సైంటిస్టు దీని గురించి పరిశోధన చేపట్టారు. తమకు గనిలో లభించిన 22 వెన్నుపూసలను పరీక్షించారు. వాటిని ఒక ఆర్డర్లో పేర్చి చూస్తే వారికి క్లియర్గా ఒక పిక్చర్ కనిపించింది. వీటిలో కొన్ని ఒకదానికి ఒకటి లింక్ అయి ఉన్నాయి. దీంతో వివిధ రకాల జంతువుల వెన్నుపూసల నిర్మాణంలో ఈ శిలాజం తాలూకా ఎముకలను కంపేర్ చేసి చూశారు. నిజానికి ఇంత పెద్ద జీవి వెన్నుపూసలు లభించడంతో శాస్త్రవేత్తలు వీటిపై జాగ్రత్తగా పరిశోధన చేశారు. చివరికి ఇవి ఒక పెద్ద పాము అని అంచనాకు వచ్చారు. అలా కిందటి సంవత్సరంతో ఓ నిర్ణయానికి వచ్చారు. మళ్ళీ దానిపై పరిశోధన చేసి ఇప్పుడు దాన్ని నిర్ధారించారు. నిజానికి ఇది 4,70,00,000 సంవత్సరాల కిందటివని, ఆ కాలంలో దాని ఆకారం ఎలా ఉండేదో, దాని ఆహారం ఏమిటో, అప్పటి వాతావరణం బట్టి అది జీవించిన విధానం ఏమిటో, ఇలా అన్ని విషయాలపై శాస్త్రవేత్తలకు అవగాహనకు వచ్చారు. ఒక పాము ఇంత భారీ ఆకారంలో ఉంది అంటే దానికి తగ్గ ఆహారం ఆ కాలంలో లభించి ఉండాలి. అదే క్రమంలో దానికి శత్రుభయం కూడా తక్కువగా ఉండి ఉండాలి. ఆ కాలంలో అది తీరానికి సమీపంలో ఉండే చిత్తడి నేలలో నివసించేదని భావిస్తున్నారు. అందుకే మొసళ్ళు, తాబేళ్లు, చేపలు వంటి వాటిని ఆహారంగా తీసుకుని ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. భారీ ఆకారం వల్ల నెమ్మదిగా కదిలినా దొరికిన జంతువులను మాత్రం గట్టిగా చుట్టేసి ఆహారంగా తీసుకునేదని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. 62 నుంచి 110 మిల్లీమీటర్ల వెడల్పు ఉండేదని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఆధారాలను బట్టి చూస్తే మన దేశంలో పాటు ఆఫ్రికా, యూరోప్లోనూ ఈ జాతి విస్తరించిందని తెలుస్తుంది. అప్పట్లో అంతరించిపోయిన టిటానోబోవా పాము జాతి కంటే ఇది పెద్దదన్నమాట. ఈ టిటానోబోవా జాతి పాములు ఆకారంలో చాలా చాలా పెద్దగా ఉంటాయి. 2000 సంవత్సరంలో కొలంబియాలో కనుక్కున్నారు. ఇప్పుడు vasuki శిలాజాలు బయటపడడంతో దీన్నే పెద్ద జీవిగా తేల్చారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.